మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం కూచంపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ శివ పంచాయతన విగ్రహాల పునః ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. సోమవారం రోజున గణపతి హోమం పూజలు మొదలయ్యాయి. ఆలయ ప్రధాన అర్చకులు శాస్త్రల వేణు, చంద్రశేఖర్ శర్మ, లక్ష్మణ్ శర్మ, మధు పంతులు మాట్లాడుతూ శ్రీ ఆంజనేయ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని, ఈ కార్యక్రమం రోజులు జరుగుతుందని వారు మీడియాతో మాట్లాడుతూ కుచన్పల్లిలో పురాతనము నుండి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయమును జీవనోద్ధారంగా పాత విగ్రహాలను తీసివేసి నూతన శివ పంచాయతీ రోజున విగ్రహాలను స్థాపన చేయడం జరుగుతుందన్నారు. ఘనంగా ఈ రోజు ప్రథమంగా గరుడయాత్ర, గణపతి పూజ, అగ్ని ప్రతిష్టాపన, నీళ్లలో విగ్రహాలను ఆదివాసం చేయడం జరుగుతుందన్నారు. నూతన కార్యక్రమం మంగళహారతులతో ముగుస్తుందన్నారు. కార్యక్రమంలో ఆ విగ్రహాలను ధ్యాన ఆదివాసము, అక్షయ ఆదివాసము, ఫలాదివాసము చేసుకుంటూ అనంతరము మూలమంత్ర పుష్పదివాస కార్యక్రమము చేయడం జరుగుతుందన్నారు. తదుపరి మూల మంత్రం యొక్క ప్రతిష్టలు చేసి ముగించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విగ్రహ ప్రధాన దాతలు బట్టు బాలకిషన్ రాజు, రఘురామరాజు, మధుసూదన్ రాజు, వెంకటరామరాజు, ప్రభాకర్ రాజు, గ్రామ మాజీ సర్పంచ్ జెండాకాడి దేవా గౌడ్, చినూరు నారాయణరెడ్డి, కొంపల్లి సుభాష్ రెడ్డి, సీనియర్ జర్నలిస్టు కర్ణం రామకృష్ణ, దమ్ము వెంకటేశం గౌడ్, బొజ్జన్నగారి నరేందర్ రెడ్డి, లింగంపల్లి శేఖర్ రెడ్డి, వడ్ల నవీన్ చారి, నాయకవాడి భిక్షపతి, నామ అశోక్, ఆకుల యాదగిరి, ఆకుల బాలకృష్ణ, బట్టు రామరాజు, ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్త బృందం, గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఉదయం నుండి గ్రామానికి చెందిన వివిధ యువజన సంఘాల యువకులు స్వచ్ఛందంగా పాల్గొని సేవా కార్యక్రమాలను నిర్వహించారు.
మహారుద్రదేవతాయ నమః. నిర్విఘ్నేన మహాగణాధిపతయే నమో నమః. సకలోపూర్వక నమస్కారాన్ సమర్పయామి.